ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొన్న వేళ రక్షణ రంగ కేటాయింపులపై కీలక అంచనాలు వ్యక్తమవుతున్నాయి. పొరుగు దేశాల నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ భారత జవాన్లకు అత్యుత్తమ సాంకేతికతను అందించడమే ఈ బడ్జెట్ ప్రధాన లక్ష్యం కావాలని నిపుణులు సూచిస్తున్నారు. ఆపరేషన్ సిందూర్ నేర్పిన పాఠాలు, గ్లోబల్ AI పోటీని దృష్టిలో పెట్టుకుని ఈసారి రక్షణ బడ్జెట్ కేటాయింపులు ఉండాలని చెప్తున్నారు.
భారత రక్షణ వ్యవస్థను అత్యాధునికంగా మార్చేందుకు ఈ ఏడాది బడ్జెట్ కీలక మలుపు కానుంది. గత ఏడాది ఆపరేషన్ సింధూర్లో సైన్యం అద్భుత విజయం సాధించినప్పటికీ కొన్ని సాంకేతిక లోపాలు బయటపడ్డాయి. ఈ లోటుపాట్లను భర్తీ చేయడమే లక్ష్యంగా ఈసారి కేటాయింపులు ఉండనున్నట్టు తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో missile technology, information technology, air support రంగాల్లో ఎదురైన సవాళ్లను ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలని రక్షణ రంగ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్ యుద్ధాలు భౌతిక పోరాటాలకే పరిమితం కావని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్లు, మెషిన్ లెర్నింగ్ వంటివి యుద్ధ గమనాన్ని మారుస్తాయని అంచనా వేస్తున్నారు. Counter drone systems, long range missiles, electronic warfare సిస్టమ్స్ను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. స్వదేశీ తయారీని ప్రోత్సహించేందుకు పరిశోధన, అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించాలంటున్నారు. గత 8 నుంచి 10 ఏళ్లుగా రక్షణ రంగంలో ప్రైవేటు కంపెనీల భాగస్వామ్యం పెరిగిందని, ఎంఎస్ఎంఈలకు రాయితీలు ఇచ్చి స్వదేశీ ఆయుధ తయారీని ప్రోత్సహించాలని కోరుతున్నారు. త్రివిధ దళాల మధ్య సమన్వయం పెంచేందుకు థియేటర్ కమాండ్ వ్యవస్థను వేగవంతం చేయాల్సి ఉంది. 2025-26 కేంద్ర బడ్జెట్లో రక్షణ శాఖకు 6,81,210 కోట్లను కేటాయించారు. 2024-25 ఆర్థిక సంవత్సరపు బడ్జెట్ అంచనాల కంటే ఇది 9.53% ఎక్కువ. మొత్తం కేంద్ర బడ్జెట్లో ఇది 13.45%గా ఉంది. 2025-26 కేంద్ర బడ్జెట్లో రక్షణ శాఖ ఆధునికీకరణ కోసం 1,80,000 కోట్లు కేటాయించారు. వైమానిక దళానికి ప్రస్తుతం ఉన్న కొరతను తీర్చడానికి అదనంగా 7 నుంచి 10 స్క్వాడ్రన్ల యుద్ధ విమానాలు అవసరం ఉంది. హిందూ మహాసముద్రంలో పట్టు కోసం నౌకాదళానికి మరిన్ని అణు జలాంతర్గాములు కావాలి. చైనా సరిహద్దులో మోహరించేందుకు ఆధునిక తేలికపాటి ఆయుధాలతో కూడిన 2 స్ట్రైక్ కోర్ప్స్ను సైన్యం కోసం సిద్ధం చేయాలి. అగ్నివీర్ రిక్రూట్మెంట్ వ్యవస్థపై ఫీడ్బ్యాక్ తీసుకుని అవసరమైన మార్పులు చేయాలి. వ్యూహాత్మక అవసరాలకు అనుగుణంగానే బడ్జెట్ ఉండాలని, కేవలం జీడీపీ శాతంగా చూడకూడదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. పొరుగు దేశాల నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ భారత జవాన్లకు అత్యుత్తమ సాంకేతికతను అందించడమే ఈ బడ్జెట్ ప్రధాన లక్ష్యం కావాలని చెబుతున్నారు.